Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని మీ రెక్కల చాటున ఉంచుకొని కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా నువ్విచ్చిన వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పన్నెండవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై రెండు వచనములు. సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును, కూటసాక్షి మోసపు మాటలు చెప్పును. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై ఉండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును. కీడు కల్పించు వారి హృదయంలో మోసము కలదు, సమాధాన పరుచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురు. నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీడుతో నిండి ఉందురు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పదిహేడవ వచనం నిజాయితీగా ఉండాలని, అలాగే అబద్ధాల నుండి దూరంగా ఉండాలని బోధిస్తుంది. సత్యం మొదట ఓడినట్లు కనిపించినా చివరికి విజయం సాధిస్తుంది. నిజాయితీగా మాట్లాడే వ్యక్తి న్యాయాన్ని, ధర్మాన్ని ప్రచారం చేస్తాడు. అటువంటి వ్యక్తి సమాజంలో నమ్మకానికి ప్రతిరూపంగా నిలుస్తాడు. అబద్ధాలను ప్రచారం చేసే వ్యక్తి మోసానికి మూలమవుతాడు. అతని మాటలు ప్రజలను తప్పుదోవ పట్టించగలవు మరియు అన్యాయానికి కారణమవుతాయి. అబద్ధమును జరిగించువాడు అపవాది సంబంధి, సత్యమును పలుకువాడు దేవుని సంబంధి. విశ్వాసులమైన మనం నిజ చెప్పడం మాత్రమే కాదు, నిజాయితీతో జీవించాలి. సత్యదేవుడైన యేసయ్యను ధరించిన మనం ఆయన పోలి నడవాలి. పద్దెనిమిదవ వచనం మన మాటల శక్తిని గురించి బోధిస్తుంది. కొందరి మాటలు గాయపరిచే ఖడ్గంలా కూడా ఉండొచ్చు, ఆరోగ్యాన్ని తెచ్చే ఔషధంలా కూడా ఉండొచ్చు. కత్తిపోటు వంటి మాటలు మానసికంగా, భావోద్వేగపరంగా, నైతికంగా గాయపరచగలవు. ముఖ్యంగా కోపం, విమర్శ, అపనింద వంటి మాటలు ఇతరులకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. ఇలాంటి మాటలు మాట్లాడేవారు కోపంలో అనుకున్నది అనకుండా ఇతరులను అవమానించే విధంగా మాట్లాడుతారు, అసత్య ఆరోపణలు చేస్తుంటారు. జ్ఞానులు చెప్పే మాటల్లో సమాధానము, ప్రేమ కనిపిస్తాయి. వారి మాటలు మందవలే పనిచేసి మనసునకు, హృదయానికి ఓదార్పుని, ఉపశమనాన్ని ఇస్తాయి.
మంచి ఉపదేశం, ప్రేమతో చెప్పిన మాటలు వ్యక్తులను మారుస్తాయి. కాబట్టి కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్పినట్లు ప్రతి మనుషునికి ఏలాగో ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మనం తెలుసుకున్నటకై మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయాలి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనంలో యేసయ్య చెప్పినట్లు మనుషులు చెప్పిన వ్యర్థమైన ప్రతి మాటకు తీర్పు దినమందు లెక్క అప్పజెప్పవలెను. కాబట్టి మన నాలుకను జాగ్రత్తగా కాపాడుకుందాం. పంతొమ్మిదవ వచనం సత్యం మరియు అబద్ధం మధ్య ఉన్న స్పష్టమైన తేడాను తెలియజేస్తుంది. సత్యం ఎప్పటికీ నిలుస్తుంది, అది కాలాన్ని దాటుకుంటూ స్థిరంగా ఉంటుంది. సత్యవంతుల మాటలు నమ్మదగినవిగా ఉంటాయి, వాటి విలువ ఎప్పటికీ తగ్గదు. సత్యవంతులు చరిత్రలో నిలిచిపోతారు. వారి మాటలు ఇతరులకు బలాన్ని, నమ్మకాన్ని అందిస్తాయి. వారు న్యాయాన్ని, నైతికతను ప్రతిబింబిస్తారు. సత్యం దేవునికి చెందినది, అది శాశ్వతం. అబద్ధం అస్థిరం, అది త్వరలోనే అంతమవుతుంది. అబద్ధం తాత్కాలికం, అది కొంతసేపు నమ్మబడి చివరికి అసత్యమని బయటపడుతుంది. అబద్ధాలు సమాజంలో గందరగోళం కలిగించగలవు, కానీ అవి శాశ్వతంగా నిలవవు. అబద్ధం చెప్పేవారు విశ్వాసాన్ని కోల్పోతారు, వారి మాటలు నశించిపోతాయి. అబద్ధము చెప్పి విజయం సాధించిన వారు చివరికి ఆ అబద్ధం వెలుగులోకి రావడంతో పరాజయం చెందుతారు. అబద్ధం చెప్పిన రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు లేదా ఇతర వ్యక్తులు వారి మోసం బయటపడినప్పుడు తాము నాశనం కావడం చూస్తుంటాం. ఇరవై వచనం కీడు చేసే వారి మనస్తత్వం మరియు సమాధానపరిచే వారి ఫలితాలను వివరిస్తుంది. మోస భావన, దురుద్దేశం ఉన్నవారు ఎప్పుడూ అంతరంగ శాంతిని పొందలేరు. వారు ఇతరులకు హాని చేసేందుకు ప్రణాళికలు వేస్తూ ఉంటారు. అంతర్గతంగా వారు నిరాశతో, గందరగోళంతో జీవిస్తారు. ఎవరైనా అన్యాయంగా ఇతరులను మోసం చేయాలనుకుంటే మొదటగా వారు లోపల నైతికంగా విచ్ఛిన్నమవుతారు. కుట్రలు, అబద్ధాలు, కీడు కలిగించే ఆలోచనలు వారిని శాంతి లేని జీవితానికి నడిపిస్తాయి. శాంతిని, మంచిని ప్రేరేపించేవారు హృదయపూర్వకంగా సంతోషంగా ఉంటారు. ఇతరులకు నచ్చచెప్పే, శాంతిని పెంచే వారు సమాజానికి మంచి మార్గదర్శులగుతారు. వారి హృదయాలలో ఆనందం ఉంటుంది, ఎందుకంటే వారు మానవ సంబంధాలను బలపరుస్తారు. వివాదాలు పరిష్కరించే, శాంతిని ప్రోత్సహించే నాయకులు లేదా సలహాదారులు ఇతరుల హృదయాలను సమాధానపరుస్తారు. ప్రేమ, క్షమ, దయ చూపించేవారు నిజమైన సంతోషాన్ని అనుభవిస్తారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని యేసు ప్రభు చెప్పుచున్నాడు. ఇరవై ఒకటో వచనం నీతిమంతుని రక్షణను, భక్తిహీనుల కీడును వివరిస్తుంది.
కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కీర్తనాకారుడు అంటాడు, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటి నుండి యెహోవాని విడిపించును. ఇది భౌతికంగా హాని రాదు అని చెప్పడం లేదు. అయితే ఆపదలు రావచ్చు, కానీ వాటిలో దేవుని రక్షణ ఉంటుంది. యోసేపు అన్యాయంగా చెరలో పడినా దేవుడు అతనిని సమర్థుని చేసి హెచ్చించాడు. అలాగే దానియేలు సింహాల గుహలో పడినా దేవుడు అతన్ని కాపాడాడు. భక్తిహీనులు అనగా దేవుని మార్గాన్ని తిరస్కరించేవారు తాము చేసిన కీడికే బలవుతారు. అవిశ్వాసం, మోసం, దుర్మార్గం చివరికి వారికే కీడును కలిగిస్తుంది. వారి మార్గ ఫలములను అనుభవిస్తారు. ఇరవై రెండవ వచనం దేవునికి అసత్యం అసహ్యకరమని, కానీ సత్యమును ఆయన ప్రేమిస్తారని చెబుతుంది. అబద్ధం దేవునికి అసహ్యం, ఎందుకంటే దేవుడు సత్యదేవుడు. అబద్ధం, మోసం అన్యాయానికి దారితీస్తుంది. ఇది సమాజాన్ని, వ్యక్తిగత జీవితాలను నాశనం చేస్తుంది. సాతాను అబద్ధపు తండ్రి. అబద్ధం మాట్లాడటం వాని మార్గం. సాతాను చేత ప్రేరేపింపబడిన అననీయ సఫీరాలు అబద్ధం చెప్పి దేవుని న్యాయానికి గురయ్యారు. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం మొదటి నుండి పదములు చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, మీరు అబద్ధమును విడిచి ప్రతి మనిషి తన పొరుగువానితో సత్యం మాట్లాడవాలని ప్రేరేపిస్తున్నది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, ఇదిగో ప్రభా, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి నీతిగల మాటలు పలుకుతాడు. అబద్ధాలు చెప్పి మోసం మాటలు చెప్పేవాడు కోటు సాక్షి, అబద్ధ సంబంధి, తండ్రి సాతాను సంబంధి అని అయ్యా మీరు మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దేవా తండ్రి, నిజాయితీగా ఉండాలని, అలాగే అబద్ధాల నుండి దూరంగా ఉండాలని మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. కత్తిపోటు వంటి మాటలు మేము మాట్లాడకుండా తండ్రి ప్రేమ, సంతోష, సమాధానం ఇచ్చే మాటలు మాట్లాడాలని మీరు చెప్పినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగే తండ్రి, సత్యం మరియు అబద్ధం మధ్య ఉన్న స్పష్టమైన తేడాను మాకు తెలియజేసినందు బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా, కీడు చేసేవారి మనస్తత్వం మరియు సమాధానపరిచే వారి ఫలితాలను తను ఏ విధంగా ఉంటాయో మాకు వివరించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అలాగే తండ్రినైనా నీతిమంతు రక్షణను, భక్తిహీనుల కీడును వివరించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, అన్యాయంగా నడిచేవాడు తప్పక సిగ్గుపడతాడు అని మీరు మాట్లాడారు ప్రభా. అయా తండ్రి, న్యాయవంతుడు కొద్ది కాలం కష్టపడవచ్చు, కానీ అతడు తండ్రినైనా వెలుగుతాడని, హెచ్చింపబడతారని యోసేపు జీవితం, దానియేలు జీవితం ద్వారా మీరు మాకు బయలుపరిచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. చివరిగా తండ్రి, మేము అబద్ధమును విడిచి ప్రతి మనిషి తన పొరుగువానితో సత్యం మాట్లాడాలని నీ వాక్యం ద్వారా మీరు మాతో హెచ్చరిక చేసినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అననీయ సప్పీరాలాగా అబద్ధాలు చెప్పి నిన్ను మోసం చేయకుండా అయా తండ్రి, కష్టమైన నష్టమైన తండ్రి ఎల్లప్పుడూ సత్యం పలుకుతూ నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించటం నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. మానసిక ఒత్తిళ్లను తొలగించమని అడుగుచుంటున్నాం తండ్రినైనా. అంతేకాకుండా ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను తండ్రి పేరు పైన దీవించి ఆశ్రయించి కాచి కాపాడి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, దిక్కులేని వారిని, విధవరాన్ని జ్ఞాపకం చేసుకోండి. అనాథలను, వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్న జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. దేవా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా, అనేక వ్యసనాలతో బాధపడుతూ భయంకరమైన తండ్రినైన పరిస్థితిలో వెళ్ళిపోతున్నారు. సాతాను యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకున్న వారిని విడిపించమడుగుచున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న విడిపించండి తండ్రి. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఇనపులను మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.